Breaking చూస్తున్నాం. కాసేపట్లో నెల్లూరు సెంట్రల్ జైలు నుంచి పిన్నెల్లి రామకృష్ణ విడుదల కానున్నారు. గత కొన్ని రోజులుగా పిన్నెల్లి రిమాండ్ ఖైదీగా ఉన్నారు. ఏపీ హైకోర్టు పిన్నెల్లికి షరతులతో కూడిన బెయిల్ను మంజూరు చేసినట్టయింది. నిన్న సమయం మించిపోవడంతో జైలు అధికారులు పిన్నెల్లిని విడుదల చేయలేదు. ఇక స్థానిక పోలీసులు జైలు వద్దకు చేరుకుంటున్నారు. నరసరావుపేట పోలీసు బృందం నిన్ననే నెల్లూరుకు చేరుకుంది. జైలు వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పటిష్ట భద్రతను ఏర్పాటు చేశారు. కాసేపట్లో నెల్లూరు సెంట్రల్ జైలు నుంచి పిన్నెల్లి రామకృష్ణ విడుదల కానున్నారు. గత కొన్ని రోజులుగా పిన్నెల్లి రిమాండ్ ఖైదీగా ఉన్నారు. ఏపీ హైకోర్టు పిన్నెల్లికి షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది. నిన్న సమయం మించిపోవడంతో జైలు అధికారులు పిన్నెల్లిని విడుదల చేయలేదు. స్థానిక పోలీసులు జైలు వద్దకు చేరుకుంటున్నారు. ఇక నరసరావుపేట పోలీసు బృందం నిన్ననే నెల్లూరుకు చేరుకుంది. జైలు వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పటిష్ట భద్రతను ఏర్పాటు చేశారు. గత కొన్ని రోజులుగా రిమాండ్ ఖైదీగా ఉన్న పిన్నెల్లి మరికాసేపట్లో విడుదల కాబోతున్నారు. దీనిపై పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి నరేష్ అందిస్తారు. నరేష్, చెప్పండి.
రైట్, మొత్తానికి ప్రస్తుతం మనం నెల్లూరు సెంట్రల్ జైలు వద్ద ఉన్నాం. వైఎస్ఆర్సీపీ మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నిన్న హైకోర్టు బెయిల్ ఇచ్చిన నేపథ్యంలో ఈరోజు ప్రధానంగా విడుదల కాబోతున్నారు. ప్రస్తుతం సెంట్రల్ జైలు వద్దకు ఇటు పలువురు వైసీపీ నేతలతో పాటు నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి ఏదైతే మాజీ మంత్రులు ఒకవైపు అనిల్ కుమార్ యాదవ్, మరోవైపు కాకాని గోవర్ధన్ రెడ్డి, వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి పలువురు నేతలు కూడా ప్రస్తుతం సెంట్రల్ జైలు వద్దకు చేరుకున్నారు. అయితే నిన్న బెయిల్ ఇచ్చినటువంటి నేపథ్యంలో 5:30 గంటల ప్రాంతంలో జైలు అధికారులకి ఎలాంటి మెయిల్ రాకపోవడంతో పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని నిన్న విడుదల చేయలేకపోయారు. ప్రస్తుతం అయితే ఈ యొక్క మెయిల్కు సంబంధించినటువంటి ఫ్యాక్స్ ఆధారంగా ఏదైతే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ప్రస్తుతం మరి కాసేపట్లోనే సెంట్రల్ జైలు వద్ద నుంచి బయటికి రాబోతున్నారు. ప్రస్తుతం ఆయనకి ఏదైతే ఇటు స్వాగతం పలికేందుకు కూడా వైసీపీ నేతలంతా కూడా ప్రస్తుతం ఇక్కడ సెంట్రల్ జైలు వద్దకు వచ్చినటువంటి పరిస్థితి మనం ఉంది. ఒకసారి మనం విజువల్స్లోకి వెళ్దాం. సెంట్రల్ జైలు వద్ద ఉన్నాం. సెంట్రల్ జైలు వద్ద ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తే మరి కాసేపట్లోనే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సో ఇక్కడ నుంచి సెంట్రల్ జైలు వద్ద నుంచి బయటికి రాబోతున్నారు. గత జూన్ 26వ తేదీ ఆయనకి ఏదైతే రిమాండ్ విధించినటువంటి ఏదైతే మాచర్లకు సంబంధించినటువంటి జ్యుడిషియల్ కోర్టు దాదాపు కూడా 27వ తేదీ నెల్లూరు సెంట్రల్ జైలు వద్దకు తీసుకురావడం జరిగింది. ప్రస్తుతం సెంట్రల్ జైలు వద్ద హడావుడి మనం చూడొచ్చు. ఎందుకంటే మరి కాసేపట్లోనే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని తీసుకుపోయేందుకు కూడా పలువురు నేతలు ఇక్కడికి ఆయనకి స్వాగతం పలికేందుకు కూడా వచ్చినటువంటి పరిస్థితి కనపడుతోంది. దాదాపు కూడా వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి ముఖ్య నేతలంతా కూడా ఇక్కడికి వచ్చున్నారు. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డితో పాటు పలువురు వైఎస్ఆర్సీపీ నేతలు కూడా రావడం జరిగింది. దాదాపు 59 రోజుల పాటు జైలు జీవితం గడిపినటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఒకవైపు అనవసరమైనటువంటి కక్షపూరితమైన రాజకీయంగానే ముందుకు తీసుకెళ్లారంటున్నారు. సో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి బయటకు వస్తున్నారు. ఒకసారి మనం చూడొచ్చు. ఏదైతే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి విడుదల చేస్తున్నారు, మనం లైవ్లో ఉన్నాం. పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని విడుదల చేస్తున్నారు. సో బయటకు వస్తున్నటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మనం చూస్తున్నాం. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ప్రస్తుతం బయటకు వస్తున్నారు. ఆయన అయితే 59 రోజుల జైలు జీవితం గడిపిన తర్వాత ఆయన బయటకు వస్తున్న పరిస్థితి ఉంది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మాత్రం సార్ చెప్పండి, ఈ 59 రోజులు ఏమన్నా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సో బయటకు వచ్చారు. ఆయన ప్రస్తుతం వైసీపీకి చెందినటువంటి పలువురు మాజీ మంత్రులు కూడా ఆయన్ని స్వాగతం పలుకుతున్నారు. అయితే దాదాపు కూడా 59 రోజుల పాటు కూడా సెంట్రల్ జైలు వద్ద పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈరోజు విడుదల కావడంతో వైసీపీకి చెందినటువంటి ముఖ్య నేతలంతా కూడా ఆయనకి స్వాగతం పలికారు. ఇప్పుడే ఆయన బయటకు వచ్చారు. ఒకసారి విజువల్స్లో చూద్దాం. సో పోలీసులంతా కూడా పకడ్బందీగా ఆయన కారును కూడా లోపలికి పంపించారు. సో ఆ కారులో ఏదైతే మాజీ మంత్రి ఏదైతే అనిల్ కుమార్ యాదవ్, మరోవైపు కాకాని గోవర్ధన్ రెడ్డి, వీళ్ళిద్దరు కూడా సో ప్రస్తుతం ఆయన కారులోనే వెళ్తున్నారు. చాలు చాలు ఇంకా. సో నిన్న హైకోర్టు ఇచ్చినటువంటి ఏదైతే ప్రస్తుతం మనం ఇక్కడ విజువల్స్లో కూడా చూడొచ్చు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి సంబంధించినటువంటి కొంతమంది బంధువర్గం, వాళ్ళ కుమారులు, అదేవిధంగా వైసీపీకి చెందినటువంటి ముఖ్య నేతలంతా కూడా ఇక్కడికి వచ్చారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి 59 రోజుల పాటు ఇక్కడ జైలు జీవితం గడిపి ఈరోజు ఆయన బయటకు వచ్చినటువంటి సందర్భంగా ఒకవైపు ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ శ్రేణులంతా కూడా ఇక్కడ ఒక ఆనందదాయకమైనటువంటి విషయంగా చెప్పుకోవడానికి సందేహం లేదని చెప్పుకోవచ్చు. అయితే పకడ్బందీ చర్యలు, బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. బందోబస్తు నడుమ పోలీసులంతా కూడా వాళ్ళ వెహికల్స్ మాత్రమే బయటికి పంపించారు. ఒకసారి విజువల్స్ కూడా చూద్దాం మనం.
పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని కాసేపటి క్రితమే సెంట్రల్ జైలు వద్ద నుంచి కూడా బయటకు వచ్చినటువంటి పరిస్థితుల్లో ముఖ్యంగా వైసీపీకి చెందినటువంటి మాజీ మంత్రులు, ముఖ్యంగా కీలక నేతలంతా కూడా ఈరోజు ఆయన్ని ఏదైతే మాచర్లకు కూడా తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి కనపడుతోంది. పోలీసులు కూడా బందోబస్తును కూడా ఏర్పాటు చేశారు. ఎందుకంటే బయట ఎలాంటి ఇబ్బందికరమైనటువంటి వాతావరణం తలెత్తద్దేమనే ఉద్దేశంతోనే ముఖ్యంగా బయటకు తీసుకెళ్తా ఉన్నారు.
అయితే నరేష్ నిన్న సమయం మించిపోవడంతో ఇవాళ ఆయన్ని రిలీజ్ చేయడం జరిగింది. మనం చూస్తున్న విజువల్స్లో అయితే ఆయన ఎవరిని కలవకుండా, అంటే మీరు అన్నట్టు అక్కడికి ఆయన బంధువులు వచ్చారు, అభిమానులు వచ్చారు, ఎవరితో ఏం మాట్లాడకుండా, ఈవెన్ మీడియాను కూడా ఫేస్ చేయకుండా ఆయన డైరెక్ట్గా కారులో వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఎవరైతే కొంతమంది ఆయన సన్నిహితులు వచ్చారో, మీరు అన్నట్టు మాజీ మంత్రులు వచ్చారో, ఎలా చూడొచ్చంట?
ఖచ్చితంగా చందు, ఏదైతే నిజంగా ఏదైతే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గతంలో ఈ యొక్క ఎన్నికలకు సంబంధించినటువంటి పోలింగ్ సమయంలో పాల్వాడి గేటు వద్ద జరిగినటువంటి ఈవీఎం ధ్వంసం అయి ఉండొచ్చు, అదేవిధంగా సిఐ నారాయణపై జరిగినటువంటి ఘటన అయి ఉండొచ్చు, అదేవిధంగా కొంతమంది మహిళలపై దుర్భాషలు అనేటువంటి ఘటన అయి ఉండొచ్చు. వీటన్నిటి మీద కూడా కేసు నమోదు చేసినటువంటి ఏదైతే పోలీసులు ఇటు జ్యుడిషియల్కి సంబంధించినటువంటి నేపథ్యంలో గత నెల జూన్ సంబంధించినటువంటి 26వ తేదీ అతన్ని ఏదైతే రిమాండ్కి తరలించాలని చెప్పి జ్యుడిషియల్ సంబంధించినటువంటి కోర్టు విధించింది. అయితే 59 రోజుల పాటు కూడా నెల్లూరు సెంట్రల్ జైలు వద్ద ఉన్నాడు ఆయన. సో ఈరోజు నిన్న హైకోర్టు ఇచ్చినటువంటి ఆ యొక్క షరతులతో కూడినటువంటి పూచీకత్తులతో కూడినటువంటి బెయిల్ మంజూరు చేసింది. బెయిల్ మంజూరు చేసిన తర్వాత 5:30 లోపల సరైనటువంటి మెయిల్ కానీ ఫ్యాక్స్ ద్వారా రాకపోవడంతో నిన్న ఆయనకు ఆలస్యమైనట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే నిన్న నరసరావుపేటకు సంబంధించినటువంటి పోలీసులు అయి ఉండొచ్చు, మరికొంతమంది వైసీపీకి నేతలు అయి ఉండొచ్చు, ఇక్కడ సెంట్రల్ జైలు వద్దకు వస్తారనే ఒక నేపథ్యంలో ఎక్కడికెక్కడ కూడా పకడ్బందీ చర్యలు అయితే చేపట్టారు. పోలీసులంతా కూడా నిన్నంతా కూడా పహారా కాసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే నిన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి విడుదలవుతారని అందరూ కూడా ఊహించారు. అయితే బయటికి రావడానికి 5:30 లోపల వాళ్ళకి జైలు అధికారులకు రావాల్సినటువంటి ప్రికాషన్స్ రాకపోవడం ఆలస్యమైంది. సో ఈరోజు ఉదయాన్నే వీటన్నిటిని కూడా ఈ యొక్క జైలు అధికారులు పూర్తి చేశారు. ప్రస్తుతం మరి కాసేపట్లోనే మనం లైవ్లో కూడా చూసాం, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి విడుదలయ్యారు. ఈ రోజుకి 60 రోజులైంది. జూన్ 27వ తేదీ నెల్లూరుకి ఆయన వచ్చినటువంటి నేపథ్యంలో ఈ రోజు వరకు కూడా ఆయన నెల్లూరు సెంట్రల్ జైల్లోనే ఉన్నారు. పూచీకత్తుల యొక్క ఏదైతే కండిషనల్ సంబంధించినటువంటి షరతులతో కూడినటువంటి బెయిల్ మంజూరు చేయడం, ఆయన బయట ఎక్కడికి పోకుండా ఉండే విధంగా ఆయన పాస్పోర్ట్ను కూడా ప్రస్తుతం పోలీసులు హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. పోలీసులకు తెలియకుండా ఎక్కడికి కూడా బయటకు వెళ్ళేటువంటి పరిస్థితి లేదు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ప్రస్తుతం ఇక్కడి నుంచి బయలుదేరిన తర్వాత డైరెక్ట్గా కూడా ఆయన మాచర్లకి ఆయన నివాసానికి చేరుకునేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. గత ఏదైతే 59 రోజుల నుంచి కూడా ఆయన సెంట్రల్ జైల్లోనే ఉన్నారు. వైసీపీకి చెందినటువంటి మాచర్లకు సంబంధించినటువంటి పలు రాజకీయ పరిణామాలు కూడా మారిపోయినటువంటి పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం. దాదాపు కూడా 4 సార్లు కూడా ఆయన ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మాచర్ల నియోజకవర్గానికి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ప్రస్తుతం మాజీ ఎమ్మెల్యే. ఆయన ఈ సెంట్రల్ జైల్లో ఏదైతే 59 రోజుల జైలు జీవితాన్ని గడిపిన తర్వాత
కక్షపూరితమైనటువంటి ఏదైతే ఇలాంటి పరిస్థితుల్లోనే ఆయన అరెస్ట్ చేశారని చెప్పి ఒకవైపు వైసీపీ నేతలు, మాజీ మంత్రులు తెలియజేశారు. మరోవైపు ఇటు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వెళ్తున్నటువంటి రూటింగ్ అంతా కూడా పోలీసులు కొంచెం పకడ్బందీగా కూడా బందోబస్తును ముందుకు తీసుకెళ్తున్న పరిస్థితి ఉంది.
కొంచెం పకడ్బందీగా కూడా బందోబస్తుని ముందుకు తీసుకెళ్తున్న పరిస్థితి అయింది.
ఇక్కడ పిన్నెల్లి
ఇక్కడ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి బయటకు వచ్చినటువంటి ఫర్లాంగ్ దూరంలోనే ఆయన కారు కూడా ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఏదైనా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం తలెత్తద్దు అనే ఒక ముఖ్య ఉద్దేశంతోనే ఆయనకి ఒక సపరేట్ కారు కూడా పెట్టారు. బయటికి వచ్చిన తర్వాత ఏదైతే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి సంబంధించినటువంటి వెహికల్లోనే మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్, మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి వాళ్ళిద్దరూ కూడా సో ఆయన కారులోనే వెళ్తూ ఉన్నారు. ఏదైతే జైల్లో ఎలాంటి విషయాలు జరిగాయి వాటన్నిటి మీద కూడా మాట్లాడించేందుకు కూడా ప్రస్తుతం మనం ప్రయత్నించినప్పటికి కూడా సో ప్రస్తుతం కుదరలేదు. సో వాటన్నిటి మీద ప్రస్తుతం ఎలాంటి విషయాలు కూడా ఆయన ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తారో మనకైతే వాటికి పూర్తి స్థాయిలో కూడా వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది.
Right
మొత్తానికి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి షరతులతో కూడినటువంటి బెయిల్ అయితే వచ్చినటువంటి పరిస్థితుల్లో కాసేపటి క్రితమే నెల్లూరు సెంట్రల్ జైలు వద్ద నుంచి బయలుదేరారు.
Right Naresh, thank you. Right, ఇక కొన్ని కండిషన్స్ నేపథ్యంలో కూడా బెయిల్ మంజూరు చేసింది కోర్టు పిన్నెల్లికి. ఇక ఈ నేపథ్యంలో ఆ పత్రాల జాప్యం వల్ల కూడా ఇవాళ కొద్దిసేపటి క్రితం కూడా ఆయన రిలీజ్ అవ్వడం జరిగింది జైలు నుంచి. దీనిపై మరిన్ని వివరాల్ని మా ప్రతినిధి రవికృష్ణ అందిస్తారు. రవికృష్ణ, కొద్దిసేపటి క్రితమే పిన్నెల్లి బయటికి రిలీజ్ అయ్యి వచ్చారు. ఎవరితో మాట్లాడకుండా ఆయన డైరెక్ట్గా కారుకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. సో ఓవరాల్గా ఎలా చూడాలి?
అంటే ఏదైతే చందు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎక్స్ ఎమ్మెల్యే ఎవరైతే మాచర్లకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే ఉన్నారో ఆయన మీద అయితే పలు ఆరోపణలు, అంటే ప్రధానంగా కూడా రెండు కేసులు, అంటే ఒకటి పాల్వాయి గేటుకు సంబంధించినటువంటి ఈవీఎం ధ్వంసం కేసు కాకుండా అక్కడ ఉన్నటువంటి వ్యక్తి ఎవరైతే అక్కడ ఉన్న శేషగిరిరావు అనే వ్యక్తి మీద దాడికి ప్రయత్నించాడు. అదేవిధంగా కూడా మరుసటి రోజు విధ్వంసం సృష్టించారు. కారంపూడికి సంబంధించి కారంపూడి సిఐ అయినటువంటి నారాయణ స్వామి ఎవరు ఉన్నారో ఆయన మీద దాడికి ప్రయత్నించారు ఆయన కేసు అని రెండు కేసుల మీద ఆయన అయితే మాత్రం జ్యుడిషియల్ కస్టడీకి తీసుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలోనే గత జూన్ 26వ తేదీ నుంచి ఆయన నెల్లూరు సెంట్రల్ జైల్లో ఉండటం జరిగింది. దీనికి సంబంధించి ఆయన అయితే ఈ బెయిల్ కోసం అని చెప్పి తీవ్రంగా ప్రయత్నించారు. గుంటూరుకు సంబంధించి గుంటూరు జిల్లా కోర్టులో కూడా ఆయన పలుమార్లు కూడా బెయిల్ వేసినప్పటికీ కూడా బెయిల్ ని తిరస్కరించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే హైకోర్టు కూడా ఆశ్రయించడం జరిగింది. హైకోర్టు పలు కండిషన్స్ తో ఆయనకి నిన్నైతే బెయిల్ ఇవ్వడం జరిగింది. అంటే ఏదైతే బెయిల్ కి సంబంధించిన పత్రాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి నెల్లూరుకి సంబంధించినటువంటి జైలు దగ్గరికి వెళ్లి అక్కడ అన్నింటినీ కూడా ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసేయాల్సిన నేపథ్యంలో ఈ నిన్న వచ్చినప్పటికీ కూడా కొద్దిసేపటి క్రితమే ఆయన నెల్లూరు సెంట్రల్ జైలు నుంచి కూడా విడుదలయ్యారు. ప్రధానంగా కూడా ఆయనకి ఏదైతే ఆయన పాస్పోర్ట్ మాత్రం కంపల్సరీగా కూడా న్యాయస్థానానికి హ్యాండ్ ఓవర్ చేయాలి. అదే విధంగా కూడా ఆయనకి సంబంధించి ఆయన ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు మాత్రం పూర్తి స్థాయిలో అక్కడ ఉన్నటువంటి పోలీసులకి తెలియపరచాలి అనే దాని మీద ఇవ్వడం జరిగింది. పలు కండిషన్స్ తో ఆయనకైతే ఈ రోజు కండిషన్ బెయిల్ అయినా చెప్పొచ్చు, కండిషన్ బెయిల్ ఇవ్వటం అనేది జరిగింది. ఈ నేపథ్యంలో కొద్దిసేపు క్రితం ఆయన అయితే నెల్లూరు సెంట్రల్ జైలు నుంచి విడుదలయ్యారు. ప్రధానంగా కూడా ఆయన మీద పీడీ యాక్ట్ కూడా పెట్టవచ్చు అనేటువంటి రూమర్లు అయితే పెద్ద ఎత్తున కూడా వస్తున్నటువంటి నేపథ్యం. ఇప్పటికే పీడీ యాక్ట్ కి సంబంధించి ఆ ఫైల్ మూవ్ చేసినట్లుగా కూడా గత ఎస్పీ ఫైల్ మూవ్ చేసినట్టు తెలిసింది. అయితే కలెక్టర్ నుంచి కూడా ఆమోదం పొందాల్సినటువంటి నేపథ్యంలో దానికి సంబంధించి పీడీ యాక్ట్ కి సంబంధించి మరికొంత జాప్యం అయ్యేటట్టుంది.
Right
అయితే ఆయన ఇప్పుడు హైదరాబాద్ వెళ్తారా లేకపోతే మాచర్ల ఆయన ఇంటికి వెళ్తారా అనే దాని మీద క్లారిటీ అయితే లేదు Chandu.
right right Ravikrishna, thank you.